mm ஆன ஆனந்தபுர கவர்னர் ಮಂದೂ ಚೂ

ఎందుకు ఎలా చేయడం ఇంత ముందు అలోచించను ఎమ్మెల్యే తెలీదా ఇంతకుముందు ఎలా ఆలోచించాడు ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసి అధికారం ఎవరు ఇచ్చారు మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో ఎల్ల కాలం ఇదే మాదిరిగా ఉండదు ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరు ఉన్నారు గుర్తుపెట్టుకోండి चारो <laughs> श